మనతో ఉన్నారు మాజీ పార్లమెంట్ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరతరామ్ గారు. భరతరామ్ గారు, ఇప్పుడు పోలవరం ఎత్తు విషయంలో పెద్ద ఎత్తున వివాదం చెలరేగుతుంది.
నమస్తే.
ముఖ్యంగా మీ పార్టీ ఎత్తు తగ్గించడానికి అంగీకరించింది, దానికి అనుగుణంగానే ఇది జరుగుతుంది తప్ప చంద్రబాబు నాయుడు మాత్రం ఎత్తు ఏమాత్రం తగ్గించరన్నది తెలుగుదేశం పార్టీ శ్రేణులు ప్రచారం చేస్తున్నాయి. సాక్షాత్తు ఇరిగేషన్ మంత్రి కూడా అదే చెప్తున్నారు. దీన్ని ఎట్లా చూడాలి? మీ పార్టీ నుంచి మీ వాయిస్ ఏంటి అసలు?
ముందుగా East news ప్రేక్షకులకు నమస్కారం అండి. ఇప్పుడు ప్రధానమైన అంశము పోలవరం గురించి డే వన్ నుంచి నేను మాట్లాడుతూనే ఉన్నా. ఇప్పుడు మీరు ఒక మాట చెప్పారు, ఒక ఆరోపణ, అంటే మరి మీరు అన్నారా లేకపోతే ఎవరు చెప్పారో నాకు తెలీదు. ఇప్పుడు మీరు చెప్తా ఉన్నారు ఏదైతే పోలవరం ఎత్తును తగ్గించేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒప్పుకుందనే పదం మాట్లాడుతున్నారు. అది పచ్చి అబద్ధం అండి. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించేదానికి ఎక్కడైనా లిఖిత పూర్వకంగా లేకపోతే ఏదైనా ఒక ప్రెస్ మీట్లో కానీ లేకపోతే ఎక్కడైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారా అని అడుగుతున్నాను. ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ని ఆ లోపభూయిష్టంగా తయారు చేసిన ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గతంలో. నేను అప్పుడు కూడా చెప్పాను, ఏదైతే రెండు కాఫర్ డ్యాములు కట్టకుండా ఈసీఆర్ఎఫ్ డ్యామ్ పనులు ప్రారంభించకూడదు, ఏదైతే కిందన ఉన్న ఫౌండేషన్ ఉన్న డయాఫ్రమ్ వాల్కి ముందర ప్రొటెక్షన్ కిందన రెండు డ్యాములు కట్టాలి, కాఫర్ డ్యాములు కట్టిన తర్వాతే ఇది ప్రారంభించాలి. ఆయన డైరెక్ట్ గా సగం కాఫర్ డ్యామ్ కట్టి సగం డయాఫ్రమ్ వాల్ కట్టి ఇలా ఒక పక్కన సగం స్పిల్వేది కట్టి అట్లాగా అన్ని ఒక్కసారి పెట్టుకోవడం వలన వరదలకి కింద డయాఫ్రమ్ వాల్ బ్రీచ్ అయింది అనేది అంశం గురించి చెప్పాను. ఇప్పుడు ఇవాళ ప్రధానమైన అంశం ఏంటంటే Polavaram project forty five point seven two meters ఉండాలండి. అది యాక్చువల్గా డిజైన్. దానికి సంబంధించి సుమారుగా నూట తొంభై టీఎంసీలు వాటర్ స్టోరేజ్ కెపాసిటీ. ఇప్పుడు దాన్ని ఏం చేస్తా ఉన్నారు, దీన్ని నలభై ఒక్క మీటర్లు కుదించే కార్యక్రమము చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేస్తున్నారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పదిహేను రేట్లకి ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి ఇరవై వేల కోట్ల రూపాయలు కంప్లీట్ అవుతుందని ఆయన స్పెషల్ ప్యాకేజీలో భాగంగా ఆయన సంతకం చేసి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకున్నాడు రెండు వేల పదిహేనులో. అది సాక్షాత్తు పీయూష్ గోయల్ గారు అప్పుడు కేంద్ర మంత్రి వర్యులు, ఆయనే మెన్షన్ కూడా చేశారు. ఆ వీడియోస్ కూడా నా దగ్గర ఉన్నాయి. ఇరవై వేల కోట్ల రూపాయలు ఒప్పుకున్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దీన్ని revised cost estimation Polavaram project అథారిటీతోనూ సిడబ్ల్యూసితోనూ recommend చేయించి కేంద్ర క్యాబినెట్ కి యాభై ఐదు వేల కోట్ల రూపాయలు దాన్ని రివైజ్ కాస్ట్ ఎస్టిమేషన్ పెంచాలి అని చెప్పి మా ప్రభుత్వంలో మేము కొట్లాడి క్యాబినెట్కి పంపిస్తే దాన్ని సుమారుగా నలభై ఏడు వేల కోట్లకి ఎంతకో ఒప్పుకున్నారు. అదే ఇప్పుడు జరుగుతూ ఉంది.
సార్, ఖర్చు తగ్గింపులో భాగంగా ఇప్పుడు కాలువలు వెడల్పు విషయంలో కూడా తగ్గించాలనే ఆలోచన జరుగుతుందని ఒక ప్రచారం జరుగుతుంది. ఇది ఎంతవరకు వాస్తవం?
ప్రచారం కదండి, వాస్తవమే. ఇప్పుడు మీకు త్వరలో కూడా తెలుస్తుంది. ఇప్పుడు లెఫ్ట్ మెయిన్ కెనాల్కి సంబంధించి, రైట్ మెయిన్ కెనాల్కి సంబంధించి పదిహేడు వేల ఒక్కొక్క కెనాల్ నుంచి పదిహేడు వేల ఎనిమిది వందలు, పదిహేడు వేల నాలుగు వందలు ఎంత ఉంది, పదిహేడు వేల నాలుగు వందలు క్యూసెక్ వాటర్స్ ఫ్లో వెళ్ళాలి. అలాంటిది లెఫ్ట్ మెయిన్ కెనాల్కి ఎనిమిది వేల cusec waters, right main కెనాల్కి పదకొండు వేల క్యూసెక్ వాటర్స్ తగ్గించే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేస్తూ ఉన్నారు. అంటే ఇది ఎంత అన్యాయం అండి ఇది.
సో Polavaram project మీ ప్రభుత్వం వచ్చాక టేకప్ చేసిన మెగా ఇంజనీరింగ్ సంబంధించి తీవ్రమైన ఆరోపణలు చేసిన తెలుగుదేశం ప్రభుత్వం తిరిగి ఆయన్నే ఎందుకు కొనసాగించాల్సి వస్తుంది?
అది మీరు వాళ్ళని అడగాలి. ఇప్పుడు నిజంగా ఒక తప్పు లేకపోయినా తప్పు కింద చిత్రీకరించడం మరి చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య. ఇప్పుడు అదే రకంగా ఆయన మాట్లాడే మాటలు, ఇప్పుడు ఆయన చేస్తేనేమో అన్నీ కరెక్టు, పక్కన వాళ్ళు ఒకవేళ నిజం లేకపోయినా కూడా దాన్ని అబద్ధంగా చిత్రీకరిస్తా ఉన్నారు. ఒక అంశం అండి, ఇప్పుడు పోలవరం ప్రాజెక్టుది అది పెద్ద మెగా ఇరిగేషన్ ప్రాజెక్ట్. ఇప్పుడు రాజమండ్రిలో ధవళేశ్వరం బరాజ్ ఉంది. ఈ బరాజ్ ఏ రకంగా అయితే ఉందో పోలవరం ప్రాజెక్టును కూడా ఒక బరాజ్ చేస్తున్నారా అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఇప్పుడు దాకా మనం పట్టిసీమకు వాటర్ ఎట్లా పంపించామండి? ఎత్తిపోతల కింద పంపించాం, లెఫ్ట్ ఇరిగేషన్. ఇప్పుడు మీరు స్టోరేజ్ కనుక లేకపోతే గ్రావిటీ ప్రకారంగా ఉత్తరాంధ్రకి ఎలా వెళ్తుంది, గ్రావిటీ ప్రకారంగా ఇటు కృష్ణా జలాలకి ఎట్లా కలుస్తుంది, ఏ రకంగా పంపిస్తారు? మళ్ళీ ఇక్కడ కూడా లిఫ్ట్ ఇరిగేషన్ చేస్తారా? అదే రకంగా ఇప్పుడు సుమారుగా తొమ్మిది వందల అరవై మెగావాట్స్ పవర్ జనరేట్ కావాలి. మీరు హైట్ ఉంటేనే కదా Polavaram project స్టోరేజ్ కెపాసిటీ ఉంటేనే కదా ఫుల్ ఫ్లెజ్డ్ గా పవర్ జనరేట్ అయ్యేది. ఇప్పుడు పవర్ జనరేట్ కాకుండా అదనంగా పవర్ ఖర్చు పెట్టి నీళ్లు తరలింపు కార్యక్రమం చేస్తారా పట్టిసీమలాగా నా ప్రశ్న.
అంటే ఇప్పుడు రెండు వందల అరవై మెగావాట్లు ఉత్పత్తి అయ్యే అవకాశాలు తొమ్మిది వందల అరవై సారీ.
తొమ్మిది వందల అరవై అన్న ఎక్కడవుతుంది స్టోరేజ్ లేకపోతే ఎక్కడవుతుంది? దాంతోపాటు ఒకటి అంశము ప్రజలకు తెలియాల్సింది ఏంటంటే అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టుల పోలవరం కాదు. పోలవరం it's different concept లో ఉంది. దట్టు నదిని మనం మళ్ళిస్తున్నాం. దట్టు అక్కడ ఏంటంటే ఇసుక వచ్చి స్టోరేజ్ ఎక్కువ అవుతుంది, శాండ్ స్టోరేజ్. ఇప్పుడు ఆ ప్రాంతంలో డెప్త్ స్టోరేజ్ అంటారు దాన్ని. ఇప్పుడు మనకు హైట్ ఇప్పుడు ఫార్టీ ఫైవ్ మీటర్స్ అని మనం ఏదైతే మాట్లాడుతున్నామో ఆ ఫార్టీ ఫైవ్ మీటర్స్ లో కనీస పక్షాన పదిహేను ఇరవై మీటర్లు శాండ్ తో పేరుకుపోతుంది, వాటర్ కూడా ఉండదు. దానిపైన మనకి వాటర్ స్టోరేజ్ ఉంటుంది. ఇప్పుడు హైట్ తగ్గించడం వలన ఇప్పుడు వాటర్ కెపాసిటీ తగ్గిపోవడంతో పాటు శాండ్ స్టోరేజ్, అదే శాండ్ శాండ్ స్టోరేజ్ ఉంటుంది కదండి, వాటర్ లెవెల్ తగ్గిపోతుంది కదా, దాన్ని మళ్ళీ డీసిల్టేషన్ చేయాలి.
సో అంటే
ఇప్పుడు అంత నీరు మీద డీసిల్టేషన్ అనేది ఆ టెక్నాలజీ ఉందో లేదో నాకు తెలియదు.
Polavaram project నిర్మాణం చేపట్టేటప్పుడే ఇది బహుళార్థ సాధక ప్రాజెక్టు. ఒకటి పవర్ జనరేషను, ఒకటి గ్రావిటీ మీద వాటరు, తర్వాత ఇరిగేషను, తాగునీరు, ఇవన్నీ కూడా అనుకున్నారు. ఇటు ఉత్తరాంధ్ర నుంచి అటు రాయలసీమ వరకు దీని గ్రావిటీ మీద వాటర్ వెళ్ళడం వల్ల ఏపీ అంతా కూడా ఏపీకి లైఫ్ లైన్ అండి. ఈ లైఫ్ లైన్ కండోమ్ అవ్వడానికి ప్రధాన రీజన్ ఏంటంటే, ఇందాక మీరు ఈ కాఫర్ డ్యాము ఈ గొడవ అంతా పక్కన పెడితే, ఇది పదేళ్ళ నుంచి నడుస్తున్న వ్యవహారం, అయినా ముందుకు కదలట్లేదు, పూర్తిగా ఏపీ ప్రజలకు అందటం లేదు. లోపం ఎక్కడుంది?
అని నేను ఒకటి చెప్తాను, ఒకసారి మనం చరిత్రకి వెళ్తే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన జరిగింది. విభజన జరిగిన తర్వాత తెలంగాణకి హైదరాబాద్ ఏ రకంగా అయితే వాళ్ళకి ఇచ్చారో దానికి కాంపన్సేషన్ కిందన దీన్ని నేషనల్ ప్రాజెక్ట్ కింద అనౌన్స్ అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసినప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎన్డీఏలో ఉంది టూ థౌజండ్ ఫోర్టీన్లో. నేను ఒక్కటే అంశం అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ ప్యాకేజ్కి ఒప్పుకున్నప్పుడు అందులో ఇరవై వేల కోట్ల రూపాయలు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఒక ప్యాకేజ్ కింద నిర్ణయించారు. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టారు. ఏది రెండు వేల పద్నాలుగు పదిహేను రివైజ్డ్ రేట్స్ ఏదైతే ఆ రోజు ఉన్న ప్రైసింగ్ ఉందో ఇరవై వేల ఇరవై వేల తొమ్మిది వందల కోట్లు ఎంత ఉంది, దానికి ఆయన ఒప్పుకున్నాడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒప్పుకున్న తర్వాత దాన్ని మళ్ళీ మనం మార్చాలి అని చెప్పేసి రివైజ్డ్ కాస్ట్ ఎస్టిమేషన్ కి దాన్ని సుమారుగా నలభై ఏడు వేల కోట్ల రూపాయలు పెంచి పెంచి అప్పుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆయన వచ్చిన తర్వాత దీన్ని పెంచడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ అన్యాయం ఏం జరుగుతుందంటే, ఇప్పుడు మా పైన ఆరోపణ చేస్తున్నారు హైట్ మేము తగ్గించాము, కేంద్రం ఒప్పుకున్నాము. నేను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల కోట్ల రూపాయలకు ఒప్పుకున్నట్టు ఆయన సంతకం చేసిన పేపర్ ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని హైట్ తగ్గించండి అని ఆయన సంతకం చేసిన పేపర్ ఎక్కడైనా ఉందా? ఉంటే బయట పెట్టమని నేను అడుగుతున్నా. అది లేని దాన్ని తీసుకొచ్చి మీరు చేశారు చేశారు అని అంటే దీనికి సమాధానం లేదు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు చేసిన పెద్ద తప్పు ఏంటంటే పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ కాకుండా ఆయన భజనలు కొట్టించుకున్నారు. దానికి రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు ట్రాన్స్పోర్ట్కి ఆయన ఖర్చు చేశారు. ఆయన అక్కడికి వెళ్ళి కొంత మనుషుల్ని పంపించి కొన్ని తాళాలు కొట్టించే కార్యక్రమం చేశారు. దానికి రెండు వందల మూడు వందల కోట్లు ఖర్చు చేశారు. మరి ఇది ఎంత అన్యాయం అండి ఇది?
జయము జయము చంద్రన్న పాటలు అవి వచ్చాయి, మీరు బాగా అసెంబ్లీలో కూడా వేశారు మీరు.
మరి ఎంత అన్యాయం అండి? మరి ఇది ఎంత అన్యాయం అది?
సో అంటే ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు డ్యామ్ అవుతుందా బ్యారేజ్ అవుతుందా అన్నది మీ పార్టీ ఏం చెప్తుంది?
ఒకటే చెప్తున్నా, ఖచ్చితంగా నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు ఏదైతే దాంట్లో పీపీఏలో మనం అగ్రిమెంట్ రాసుకున్నాము, దానికి ఒక్క ఇంచు కూడా తగ్గించేదానికి లేదండి. దానిపైన నిబద్ధతతో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం నుంచుంటే ఖచ్చితంగా అది పోలవరం ప్రాజెక్ట్ అవుతుంది. మీరు ఏమాత్రం హైట్ తగ్గించినా అది పోలవరం ప్రాజెక్ట్ నుంచి డ్యామ్ కింద కూడా కాదు, దాన్ని ఒక బరాజీని చేసే కార్యక్రమం అవ్వబోతుంది. కానీ ఒకసారి రాష్ట్ర ప్రజలను గమనించమని కోరుతున్నాను.
అంటే మీరు గతంలో అధికారంలో లేరు, అంటే కూటమిలో భాగస్వామ్యం కాదు మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు భాగస్వామ్యం వహించారు, ఇద్దరికి టర్మ్స్ అండ్ కండిషన్స్ గతంతో పోలిస్తే ఇప్పుడు బాగున్నాయి. ఒరిస్సాలో బీజేపీ గవర్నమెంట్ వచ్చింది, పోలవరానికి చిన్న చిన్న అడ్డంకులైనా ఉంటే ఆ సమస్యలు కూడా లేవు. ఇప్పుడు అవ్వకపోతే ఎప్పుడైనా అయ్యే అవకాశం ఉందంటారు?
నేను అదే చెప్తున్నానండి. నిజంగానే కనుక ఇంకొక అంశం దీనికి యాడ్ చేసి చెప్తాను. ఇదే చంద్రబాబు నాయుడు గారు డయాఫ్రమ్ వాల్ని ప్రారంభించకుండా రెండు కాఫర్ డ్యాములు కట్టిన తర్వాత ఆయన చేసి ఉండుంటే ఈ పాటికి ఎప్పుడో పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయేది, are and are complete అయిపోయేది, ఇవన్నీ కూడా ఎప్పుడో మొత్తం కంప్లీట్ అయిపోయి ఉండేది. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. ఆయన మర్చిపోయే అంశం ఏంటంటే ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం మైనారిటీ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ ప్రజలతో ఎన్నుకోబడిన ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మద్దతు ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచుని ఉంది. గతంలో అబ్సల్యూట్ గవర్నమెంట్, దీనికి దానికి చాలా వ్యత్యాసం ఉంది. సో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వాళ్ళు డిమాండ్ చేయాలి. ఇప్పుడు హక్కులు సాధించుకునే దానికి వాళ్ళకి ఇప్పుడు అబ్సల్యూట్ ఒక ప్లాట్ఫామ్ ఉందండి. ఇప్పుడు మైనారిటీ గవర్నమెంట్ ఉంది. మైనారిటీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల ద్వారా ఎన్నుకోబడిన ఎంపీల మద్దతుతో అక్కడ గవర్నమెంట్ నుంచుంది. మరి నుంచున్నప్పుడు ఖచ్చితంగా డిమాండ్స్ ఇప్పుడు నెరవేర్చుకోకపోతే ఎప్పుడు చేస్తారండి?